Audio Jungle. Audio Jungle.
శ్రీచక్ర స్థిరవాసిని చక్కటి గౌరీదేవి పాటలు. శ్రీచక్ర స్థిరవాసిని అమ్మ సౌభాగ్య వరదాయిని, శ్రీచక్ర స్థిరవాసిని అమ్మ సౌభాగ్య వరదాయిని, మమ్మేలు జనయిత్రివే శ్రీ గౌరీ మా ఇంట కొలువుండవే. శ్రీచక్ర స్థిరవాసిని అమ్మ సౌభాగ్య వరదాయిని, మమ్మేలు జనయిత్రివే శ్రీ గౌరీ మా ఇంట కొలువుండవే. శుక్రవారము రోజు శుద్ధిగా మేమంతా ఘనముగా పూజించి తల్లి నిన్ను కొలిచేము. శుక్రవారము రోజు శుద్ధిగా మేమంతా ఘనముగా పూజించి తల్లి నిన్ను కొలిచేము. నీ పాద పద్మముల శిరముంచి వేడుచు, నీ పాద పద్మములు శిరముంచి వేడుచు, నీ సేవ భాగ్యమే చాలని మురిసేము. నీ సేవ భాగ్యమే చాలని మురిసేము. శ్రీచక్ర స్థిరవాసిని అమ్మా సౌభాగ్య వరదాయిని, మమ్మేలు జనయిత్రివే శ్రీ గౌరీ మా ఇంట కొలువుండవే. ఆనందవరమీయవే మా తల్లి అనురాగ మధువర్షిణి, ఆనందవరమీయవే మా తల్లి అనురాగ మధువర్షిణి, మమ్మేలు జగదాంబవే శ్రీ గౌరీ మా ఇంట కొలువుండవా. మమ్మేలు జగదాంబవే శ్రీ గౌరీ మా ఇంట కొలువుండవా. శ్రీచక్ర స్థిరవాసిని అమ్మ సౌభాగ్య వరదాయిని, మమ్మేలు జనయిత్రివే శ్రీ గౌరి మా ఇంట కొలువుండవే.
సూర్యచంద్రులు నీకు నేత్రములుగా మెరియా, బ్రహ్మాండ భాండము నీలోన నిలుపుయు. సూర్యచంద్రులు నీకు నేత్రములుగా మెరియా, బ్రహ్మాండ భాండము నీలోన నిలిపియు. అఖిల లోకముల నేలు ఆదిశక్తిగా నీవు అవతరించితివమ్మ మా తల్లి దుర్గమ్మ. అఖిల లోకముల నేలు ఆదిశక్తిగా నీవు అవతరించితివమ్మ మా తల్లి దుర్గమ్మ. శ్రీచక్ర స్థిరవాసిని అమ్మ సౌభాగ్య వరదాయిని, మమ్మేలు జనయిత్రివే శ్రీ గౌరి మా ఇంట కొలువుండవే. ఓంకార రూపిణివే మాయమ్మ ఆనందవరమీయవే, మమ్మేలు లలితాంబవే శ్రీ గౌరి మా ఇంట కొలువుండవే. నుదురు నందలరంగ కుంకుమ తిలకము, ముఖమునందు నలరంగ ముఖ్యరారత్నము. నుదురు నందులరంగ కుంకుమ తిలకము, ముఖమునందు అలరంగ ముఖ్యరా రత్నము. పదమునందు అలరంగ పసుపు పారాణులు, పదములందు అలరంగ పసుపు పారాణులు. పసిమి వర్ణములోన అలరులొలికేడి తల్లి, పసిమి వర్ణములోన అలరులొలికేడు తల్లి. మాంగళ్య బలమీయవే శ్రీ గౌరీ మా ఇంట ఇలవేల్పువే, ఆనందవరమీయవే మా తల్లి అనురాగ మధువర్షిణి. ఆనందవరమీయవే మా తల్లి అనురాగ మధువర్షిణి. శ్రీచక్ర స్థిరవాసిని అమ్మ సౌభాగ్య వరదాయిని, మమ్మేలు జనయిత్రివే శ్రీ గౌరి మా ఇంట కొలువుండవే, మా ఇంట కొలువుండవే. సిగలోన విరియంగ సిరిమల్ల సుమములు, మెడలోన మెరియంగ పసిడి హారములు.
సిగలోన విరియంగ సిరిమల్ల సుమములు, మెడలోన మెరియంగ పసిడి హారములు. సిగలోన విరియంగ సిరిమల్ల సుమములు, మెడలోన మెరియంగ పసిడి హారములు. అదరాన జారగా మధురమౌ నగువులు, పసుపు కుంకాలతో పరిడవిల్లేడి తల్లి. అదరాన జారంగ మధురమౌ నగువులు, పసుపు కుంకాలతో పరిడవిల్లేడి తల్లి. షడ్రుచుల నైవేద్యము గైకొని ఆనందవరమీయవే మమ్మేలు జగదీశ్వరి. శ్రీ గౌరి మా ఇంట కొలువుండవే శ్రీచక్ర స్థిరవాసిని అమ్మ సౌభాగ్యవరదాయిని మమ్మేలు జనయిత్రివే శ్రీ గౌరి మా ఇంట కొలువుండవే మమ్మేలు జనయిత్రివే. శ్రీ గౌరి మా ఇంట కొలువుండవే మమ్మేలు జనయిత్రివే. శ్రీచక్ర స్థిరవాసిని అమ్మ సౌభాగ్యవరదాయిని మా ఇంట కొలువుండవే. శ్రీలలితా శివజ్యోతి చక్కటి మంగళహారతి పాటలు. శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా శ్రీగిరి నిలయం గిరామయ సర్వమంగళా. శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా శ్రీగిరి నిలయం గిరామయ సర్వమంగళా. జగముల చిరునగువులు పరిపాలించే జననీ, అనయము మము కనికరముతో కాపాడే జననీ. జగముల చిరునగువులు పరిపాలించే జననీ, అనయము మము కనికరముతో కాపాడే జననీ. మనసే నీ వశమై స్మరణే జీవనమై, మనసే నీ వశమై స్మరణే జీవనమై, మాయని వరమీయవే పరమేశ్వరి, మాయని వరమీయవే పరమేశ్వరి మంగళనాయకి.
శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా శ్రీగిరి నిలయం గిరామయా సర్వమంగళా. శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా శ్రీగిరి నిలయం గిరామయా సర్వమంగళా. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలొలికే చల్లని తల్లికి చంద్రహారతి. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలొలికే చల్లని తల్లికి చంద్రహారతి. రవ్వల తలుకుల కలల జ్యోతుల కర్పూరహారతి, రవ్వల తలుకుల కలల జ్యోతి కర్పూరహారతి. సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళహారతి, సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళహారతి. శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా శ్రీగిరి నిలయా గిరామయా సర్వమంగళా. శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా శ్రీగిరి నిలయం గిరామయా సర్వమంగళా. చూడ చక్కని తల్లి చక్కటి లలితాదేవి పాటలు. చూడ చక్కని తల్లి చుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగమల్లి, నా తల్లి కల్పవల్లి. చూడ చక్కని తల్లి చుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగమల్లి, నా తల్లి కల్పవల్లి. మళ్ళీ జన్మంటూ ఉంటే లలితమ్మో, తల్లి నీ సేవకే పుడుతా మాయమ్మ. మళ్ళీ జన్మంటూ ఉంటే లలితమ్మో, తల్లి నీ సేవకే పుడుతా మాయమ్మ. చూడ చక్కని తల్లి చుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగమల్లి, నా తల్లి కల్పవల్లి.
ప్రొద్దు ప్రొద్దుననే లేచి చన్నీటి స్నానాలు చేసి వడివడిగా అడుగులు వేస్తూ అందాల నీ గుడికి చేరెదమమ్మా. పొద్దు పొద్దునే లేచి చన్నీటి స్నానాలు చేసి వడివడిగా అడుగులు వేస్తూ అందాల నీ గుడికి చేరెదమమ్మా. లలితమ్మకు మొక్కులు మొక్కి రాజన్నకు అభిషేకము చేసి బంగారు తల్లి నీకు కుంకుమ పూజలు చేసెదము. చూడ చక్కని తల్లి చుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగమల్లి, నా తల్లి కల్పవల్లి. మా పిల్ల పాపలను అందరినీ సల్లగ సూడు ఓయమ్మా. మా పిల్ల పాపలని అందరినీ సల్లగ సూడు ఓయమ్మా. ఆ చల్లంగా చూడాలమ్మా మాయమ్మ, చల్లంగా చూడాలమ్మా మాయమ్మ లలితమ్మ. చూడ చక్కని తల్లి చుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగమల్లి, నా తల్లి కల్పవల్లి. వేదాలు మాకు రావు, ఏ పూజలు మాకు తెలియవు తల్లి. వేదాలు మాకు రావు, ఏ పూజలు తెలియవు తల్లి. వాదమేదో వేదమేదో ఎరుగని దాననమ్మా, పూజలేవో సేవలేవో తెలియని దానను తల్లి. మంత్రమేదో తంత్రమేదో ఎరుగని దాననమ్మా, నీ పారాయణము తప్ప మేమేమీ ఎరుగము తల్లి. నీ పారాయణము తప్ప మేమేమీ ఎరుగము తల్లి.
అందాల శ్రావణ మాసమందు ఇంటింటా పూజలు నీకు, నీ నామ సంకీర్తనమే మా భక్తి నైవేద్యముగా. అందాల శ్రావణ మాసమందు ఇంటింటా పూజలు నీకు, నీ నామ సంకీర్తనమే మా భక్తి నైవేద్యముగా. అందుకోవే ఓయమ్మ లలితమ్మ, అందుకోవే ఓయమ్మ మా తల్లి లలితమ్మ. శతకోటి సూర్య తేజము కలిగిన బంగారు తల్లి నీవమ్మ, అరుణకాంతితో మిలమిల మెరిసే అందాల రాణి, లోకాల నేలే తల్లి లలితమ్మ, లోకాలను ఏలే తల్లి లలితమ్మ. చూడ చక్కని తల్లి చుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగమల్లి, నా తల్లి కల్పవల్లి. మళ్ళీ జన్మంటూ ఉంటే లలితమ్మో ఓ లలితమ్మో, తల్లి నీ సేవకే పుడుతామాయమ్మ, నీ సేవకే పుడుతామాయమ్మ లలితమ్మ. సిరులేల శ్రీలలిత నీ దయ ఉంటే చక్కటి లలితాదేవి పాటలు. సిరులేల శ్రీలలిత నీ దయ ఉంటే చింతలేలా నీవే మా చెంతనే ఉంటే, సిరులేల శ్రీలలిత నీ దయ ఉంటే చింతలేలా నీవే మా చెంతనే ఉంటే, భయమేల నీ అభయముద్రలే ఉంటే, బ్రతుకేల నీ దారి తెలియకుంటే, సిరులేల శ్రీలలిత నీ దయ ఉంటే చింతలేలా నీవే మా చెంతనే ఉంటే, భయమేల నీ అభయముద్రలే ఉంటే, బ్రతుకేల నీ దారి తెలియకుంటే.
కనులేల నీ రూపము కానక ఉంటే, వీనులేల నీ నామము వినలేకుంటే, కనులేల నీ రూపము కానక ఉంటే, వీనులేల నీ నామము వినలేకుంటే, తనువేల నీ పూజ సలుపంగలేకుంటే, తనువేల నీ పూజ సలుపంగలేకుంటే, మనమేల నీ ధ్యాస లేకుంటే, మనమేల నీ ధ్యాస లేకుంటే, సిరులేల శ్రీలలిత నీ దయ ఉంటే, చింతలేలా నీవే మా చెంతనే ఉంటే, భయమేల నీ అభయముద్రలే ఉంటే, బ్రతుకేల నీ దారి తెలియకుంటే, గానమేల నీ కీర్తనాలు ఆలపించకుంటే, గీతమేల నీ భావం పలుకంగలేకుంటే, గానమేల నీ కీర్తనాలు ఆలపించకుంటే, గీతమేల నీ భావం పలుకంగలేకుంటే, పుష్పమేల నీ పదము చేరంగలేకుంటే, పుష్పమేల నీ పదము చేరంగలేకుంటే, పున్నమేల నీ వెన్నెల కురియంగా లేకుంటే, పున్నమేల నీ వెన్నెల కురియంగ లేకుంటే, సిరులేల శ్రీలలిత నీ దయ ఉంటే, చింతలేలా నీవే మా చెంతనే ఉంటే, భయమేల నీ అభయముద్రలే ఉంటే, బ్రతుకేల నీ దారి తెలియకుంటే. లాలి ముద్దుల గుమ్మ లాలి మాయమ్మ చక్కటి లలితాదేవి లాలి పాటలు. లాలి ముద్దుల గుమ్మ లాలి మాయమ్మ లాలి బంగారు బొమ్మ లాలి లలితమ్మ లాలి ముద్దుల గుమ్మ లాలి మాయమ్మ లాలి బంగారు బొమ్మ లాలి లలితమ్మ లాలి ముద్దుల గుమ్మ లాలి మాయమ్మ లాలి బంగారు బొమ్మ లాలి లలితమ్మ లాలి జో లాలి లాలి జో లాలి లాలి ముద్దుల గుమ్మ లాలి మాయమ్మ లాలి బంగారు బొమ్మ లాలి లలితమ్మ లాలి జో లాలి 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 జో లాలి లాలి.
దేవతల కష్టములు తీర్చగనెంచి అగ్నిగుండము నుండి ఉద్భవించితివి. దేవతల కష్టములు తీర్చగనెంచి అగ్నిగుండము నుండి ఉద్భవించితివి. దయలోన నీకెవ్వరు సాటిరారమ్మా, దయలోన నీకెవ్వరు సాటిరారమ్మా. అమ్మలను గన్న మా తల్లి లలితమ్మ, దయలోన నీకెవ్వరు సాటిరారమ్మా. లాలి జో లాలి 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 జో లాలి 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 ముద్దులాగుమ్మ లాలి మాయమ్మ లాలి బంగారు బొమ్మ లాలి లలితమ్మ లాలి లాలి జో జో లాలి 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 జో జో లాలి. కామేశ్వరునికి ప్రణయ దేవతగా నా తండ్రిలో నీవు సగమైనావు. కామేశ్వరునికి ప్రణయ దేవతగా నా తండ్రిలో నీవు సగమైనావు. లోకాలన్నిటిని కాపాడదలచి గరల కంటునిగా నీ పతిని నిలిపావు. లోకాలన్నిటిని కాపాడదలచి గరల కంటునిగా నీ పతిని నిలిపావు. లాలి జో లాలి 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 జో లాలి లాలి ముద్దులాగుమ్మ లాలి మాయమ్మ లాలి బంగారు బొమ్మ లాలి లలితమ్మ లాలి లాలి జో లాలి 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 జో లాలి. విఘ్ననాయకుడే పుత్రుడై వెలియా శ్రీ షణ్ముఖునికి కన్న తల్లివిగా. విఘ్ననాయకుడే పుత్రుడై వెలియా శ్రీ షణ్ముఖునికి కన్న తల్లివిగా. ఇద్దరు తనయులను మురిపించకమ్మా నీ మొద్దు మురిపాలు మాకు పంచమ్మా. ఇద్దరు తనయులను మురిపించకమ్మా నీ ముద్దు మురిపాలు మాకు పంచమ్మా. లాలి జో లాలి లాలి లాలి.
జో లాలి లాలి ముద్దుల గుమ్మ లాలి మాయమ్మ లాలి బంగారు బొమ్మ లాలి లలితమ్మ లాలి జో లాలి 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 జో లాలి. సర్వయంత్రములు సర్వతంత్రములు నీ రూపమే కదా ఓ జగన్మాత. సర్వయంత్రములు సర్వతంత్రములు నీ రూపమే కదా ఓ జగన్మాత. సర్వయంత్రములు సర్వతంత్రములు నీ రూపమే కదా ఓ జగన్మాత. శ్రీయంత్రమే కదా నీ నివాసము, చింతామణి గృహము నీకు నిలయము. శ్రీయంత్రమే కదా నీ నివాసము, చింతామణి గృహము నీకు నిలయము. లాలి జో లాలి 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 జో లాలి లాలి ముద్దుల గుమ్మ లాలి మాయమ్మ లాలి బంగారు బొమ్మ లాలి లలితమ్మ లాలి జో లాలి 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 జో లాలి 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 జో లాలి. గాయత్రి నీవే సావిత్రి నీవే శర్వాణి నీవే శైలేంద్రతనయా నీవే. గాయత్రి నీవే సావిత్రి నీవే శర్వాణి నీవే శైలేంద్రతనయా నీవే. జ్ఞానశక్తి క్రియాశక్తి రూపమై సర్వులను చల్లంగ చూడు మా జననీ. యోగమాయవు నీవు నీకు నిదురేలా, నీ యోగ నిదురలో శయనించు లోకాలు. యోగమాయవు నీవు నీకు నిదురేలా, నీ యోగ నిదురలో శయనించు లోకాలు. అండాండ పిండాండ బ్రహ్మాండంలో నిదురించు వేలాయే శయనించవమ్మా. అండాండ పిండాండ బ్రహ్మాండంలో నిదురించు వేలాయే శయనించవమ్మా. లాలి జో లాలి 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 జో లాలి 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 ముద్దులా గుమ్మ లాలి మాయమ్మ లాలి బంగారు బొమ్మ లాలి లలితమ్మ లాలి లాలి జో లాలి లాలి జో లాలి లాలి. లాలనను చూపాడరే స్ఫటికమణిమయికి లాలనను చూపాడరే కృష్ణ పింగళకు లాలనను చూపాడరే స్ఫటికమణిమయికి లాలనను చూపాడరే కృష్ణ పింగళకు. లాలనను చూపాడరే హింకార రూపినికి లాలనను చూపాడరే సర్వమంగళకు లాలనను చూపాడరే హింకార రూపినికి లాలనను చూపాడరే సర్వమంగళకు. లాలీ జో లాలీ లాలి లాలి జో లాలి లాలి ముద్దుల గుమ్మ లాలి మాయమ్మ లాలి బంగారు బొమ్మ లాలి లలితమ్మ లాలి లాలి జో లాలి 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 జో లాలి లాలి జో లాలి లాలి జో లాలి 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 జో లాలి లాలి జో జో.